ఇప్పుడు మయాంక్ యాదవ్ ఇంజూర్డ్గా ఉన్నాడు, మోషిన్ ఖాన్ ఇంజూరీ అయ్యాడు, ఆవేష్ ఖాన్ తను కూడా ఇంజురీ ఉండింది. సో ఇది ఒక పెద్ద ప్రాబ్లం ఉండింది వాళ్ళకి. మరి లక్నో సూపర్ జైంట్స్ ఎటువంటి ప్లేయర్స్ రిలీజ్ చేశారు అని కనుక చూస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎటువంటి ప్లేయర్స్ని టార్గెట్ చేస్తున్నారో. ఆకాష్ దీప్ని రిలీజ్ చేశారట వాళ్ళు. అసలే ఫాస్ట్ బౌలర్స్ లేదంటే ఉన్న ఫాస్ట్ బౌలర్ రిలీజ్ చేశారు వాళ్ళు.
ఆకాష్ దీప్ని రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటంటే maybe he might not be a great T20 bowler కింద అనుకుని ఉండొచ్చు. రవి బిష్నోయ్ని కూడా రిలీజ్ చేశారని విన్నాం. ఎందుకంటే రవి బిష్నోయ్కి 11 కోట్లు ఇచ్చి లాస్ట్ టైం తీసుకున్నారు.
అవును అవును,
డేవిడ్ మిల్లర్ని కూడా రిలీజ్ చేశారంట.
మిల్లర్ని.
మిల్లర్ని రిలీజ్ చేశారంట ఎందుకంటే last season was very ordinary for David Miller. So వాళ్ళు they are looking for, ఇప్పుడే సుమన్ అంటున్నట్టు టాప్ ఆర్డర్లో Markram, Nicholas Pooran, Mitch Marsh top performers. వాళ్ళు చూడాల్సింది ఏంటంటే వాళ్ళకి మిడిల్ ఆర్డర్లో ఇన్నింగ్స్ ముందుకు తీసుకువెళ్ళగలిగి సాలిడ్గా ఫినిష్ చేయగలిగే ప్లేయర్ కావాలి అలాంగ్ విత్ రిషబ్ పంత్ మధ్యలో. సో రిషబ్ పంత్ కూడా అంత అనుకున్నంత పర్ఫామ్ చేయలేదు. సో కాబట్టి ఈ టీం చూసేది ఏంటంటే ఫినిషర్ని చూస్తారు guarantee, and they will look for fast bowlers. Mayank Yadav was good last year, injuries అయినాయి, మధ్యలో తీసుకొచ్చారు. తన పైన పూర్తిగా డిపెండ్ అవుతారా అంటే I have my doubts. వాళ్ళు బలపరచుకోవాల్సింది ఏంటంటే ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ని స్ట్రెంథన్ చేసుకోవాలి. ఆకాష్ దీప్ని కూడా వదిలిపెట్టారు కాబట్టి దేల్ బి ఒక 3-4 కోట్లు అక్కడే సేవ్ చేసుకుంటారు. అండ్ వాళ్ళు కూడా మంచి పర్స్తో వెళ్ళాలి.